సెప్టెంబర్ 7 ఆదివారం నాడు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతోంది. చంద్రగ్రహణం కారణంగా ఆ రోజు సూతక కాలం ప్రారంభమైనప్పటి నుంచి మన దేశవ్యాప్తంగా అన్ని దేవాలయాలు కూడా మూసివేస్తారు. గ్రహణం ఏర్పడడానికి 9 గంటల ముందు నుంచే సూతక కాలం ప్రారంభమవుతుంది. చిన్న ఆలయాల నుంచి పెద్ద ఆలయాల వరకు దేశవ్యాప్తంగా ఉన్న ఆలయాలన్నీ కూడా సూతక కాలం ప్రారంభమైన వెంటనే మూసివేస్తారు. ఆదివారం మధ్యాహ్నం 12:57 సూతక కాలం మొదలవుతోంది. చంద్రగ్రహణ సమయంలో కొన్ని నియమాలు పాటించాలని, చేయకూడని పనులు కూడా చాలా ఉన్నాయనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు పండితులు. సనాతన ధర్మాన్ని నమ్మేవారు సాయంత్రం 6 గంటలలోపే భోజనాన్ని పూర్తి చేయాలి. ఆ రాత్రి గ్రహణం పట్టి విడిచేంత వరకు ఎలాంటి ఆహారం కూడా తీసుకోకూడదు. గ్రహణ కాలంలో నిద్ర అనేది నిద్రపోకూడదనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. చంద్రగ్రహణం రాత్రి సమయంలో వస్తుంది కాబట్టి ధ్యానం, జపం, తపం వంటివి చేయడం మంచిది. కీలక నిర్ణయాలు, ప్రయాణాలకు వీలైనంత దూరంగా ఉండాలి. ముఖ్యంగా మాంసాహారానికి, మద్యానికి దూరంగా ఉండాలి. గర్భిణీలు కూడా ఈ సమయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. పట్టు విడుపు స్నానం ఆచరించాలి. నిల్వ ఉండి తినే ఆహార పదార్థాలపై ఖచ్చితంగా దర్భలను ఉంచాలి. తాగే నీటిపై కూడా దర్భలు వేయాలనే విషయాన్ని గుర్తించాలి. ఇక గ్రహణం ముగిసిన తర్వాత తలస్నానం ఆచరించాలి. శివుడి ఆలయాన్ని ఖచ్చితంగా దర్శించుకోవడం మంచిది. అర్ధరాత్రి సమయంలో గ్రహణం పూర్తవుతుంది. సోమవారం సూర్యోదయానికి ముందే గ్రహణ స్నానం ఆచరించాలంటున్నారు పండితులు. సముద్ర స్నానం లేదా నదీ స్నానం, చెరువుల్లో, కాలువల్లో కూడా ఖచ్చితంగా నదీ స్నానం చేస్తే మంచిదనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. గ్రహణ స్నానం అయిన తర్వాత మాత్రమే ఎటువంటి ఆహారాన్నైనా తీసుకోవాలి. ఇక సెప్టెంబర్ 7వ తేదీ అద్భుతమైనటువంటి ఖగోళ సంఘటన ఆకాశాన్ని అలరించబోతోంది. ఇక అదే బ్లడ్ మూన్గా చంద్రగ్రహణంగా తెలియజేస్తున్నారు. ఇది సంపూర్ణ చంద్రగ్రహణం దాదాపు 82 నిమిషాల పాటు కొనసాగుతుంది. ఈ సమయంలో చంద్రుడు ఎరుపు, రాగి రంగుల్లో మెరిసిపోతూ ఉంటాడు. ఆకాశంలో ప్రత్యేకంగా కనిపిస్తాడు ఈసారి. ఈ బ్లడ్ మూన్ చంద్రగ్రహణం ఆసియా, ఆస్ట్రేలియా, ఆఫ్రికా, ఐరోపా ఖండాల్లో అన్ని దేశాల్లో స్పష్టంగా కనిపిస్తుంది. భారత్లో 100కి 100% సంపూర్ణంగా కనిపిస్తుంది. ఇక ఇప్పటికే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు ఖగోళ శాస్త్రవేత్తలు. ముఖ్యంగా హైదరాబాద్, ఢిల్లీ, ముంబై, కోల్కతా, పూణే, లక్నో, చండీగఢ్ వంటి ప్రధాన నగర ప్రజలు దీన్ని చూసేందుకు కూడా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఇక భూమి, సూర్యుడు చంద్రుడి మధ్యలోకి వచ్చినప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ సమయంలో చంద్రుడిపై భూమి నీడ పూర్తిగా పడుతుంది. చంద్రుడు పూర్తిగా చీకటిగా మారిపోడు. దీనికి కారణం భూమి వాతావరణం. సూర్యకాంతి భూమి వాతావరణం గుండా ప్రయాణించేటప్పుడు నీలిరంగు కాంతి వ్యాపిస్తుంది. సో ఎరుపు, నారింజ కిరణాలు మాత్రం వంగి చంద్రుడిని చేరతాయి. అందుకే చంద్రుడు ఎరుపు వర్ణంలో మెరిసిపోతూ ఉంటాడు. ఈ గ్రహణాన్ని చూసేందుకు ప్రత్యేక కళ్ళద్దాలు అవసరం లేదు. నేరుగా కంటితోనే సురక్షితంగా వీక్షించవచ్చు. బైనాక్యులర్స్ లేదా టెలిస్కోప్ వాడితే మరింత స్పష్టంగా, ఆకర్షణీయంగా కనిపిస్తుందంటున్నారు ఖగోళ నిపుణులు. ఇక మేఘాలు లేని నిర్మలమైన ఆకాశం ఉన్న ప్రదేశాల్లో వీక్షిస్తే మంచి అనుభూతి కూడా లభిస్తుందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. ముఖ్యంగా చాలామంది గ్రహణ సమయంలో కొన్ని ఆచారాలు పాటిస్తూ ఉంటారు. ఖచ్చితంగా మన దేశానికి గ్రహణ ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలు, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఈ యొక్క గ్రహణానికి సంబంధించి అన్నిటినీ కూడా పాటించడం మంచిదనే విషయాన్ని అయితే తెలియజేస్తూ ఉన్నారు.